Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము అప్పగించుకొనకుము. మనయొక్క క్రైస్తవ జీవితమును మనము ప్రారంభించినప్పుడు సమస్యలు ఏమీయూ లేని సమాధానకరమైన జీవితమున్నట్లుగా మనము గ్రహించవచ్చును. అయితే మనము ఆత్మీయ జీవితములో ఎదుగుచుండగా శోధనలను, పరీక్షలను సంధించునప్పుడు వాటిని ఎదిరించి నిలువబడుటకు ప్రయత్నించెదము. తాను సంధించు కొన్ని యుద్ధములలో ఓడిపోయినచో అతడు ఇక వాటిని పోరాడుట వదులుకొనవలెనని తలంచవచ్చును. శరీర సంబంధమైన ఆలోచనలు, పాపపు తలంపులు ఒకరి మనస్సును జయించిన యెడల సాతాను అతని మీద పెత్తనము చేయుచున్నాడని అర్థము. అటువంటి వారు తాము దౌర్భాగ్యమైన జీవితము చేయుటయే కాక ఇతరులను కూడా ఆ స్థితిలోనికి తీసుకొని వచ్చుచున్నారు. అపవాది ఒక దొంగవాడు, దొంగతనమును, హత్యను, నాశనము చేయుటకు ప్రయత్నించును. యోహాను సువార్త 10వ అధ్యాయము 10వ వచనము. వాడు మనుష్యుని యొక్క సమాధానమును, సంతోషమును దొంగిలించగోరుచున్నాడు. వాడు మనుష్యుని శరీరమును చంపి అతని ప్రాణమును, ఆత్మీయ జీవితమును కూడా నాశనము చేయగోరుచున్నాడు. దేవుడు మానవుని కొరకు ఉద్దేశించిన కార్యములన్నింటినీ మనుష్యుని యొద్ద నుండి అపహరింపవలెనని సాతాను పన్నాగము పన్నుచున్నాడు. అపోస్తలుడైన పౌలును గురించి సాతానుకు ఒక ఉద్దేశము ఉండెను. అతనిని నాశనము చేయుటయే వాని ఉద్దేశము. ఆ ఉద్దేశము ప్రకారముగానే దమస్కులోని క్రైస్తవులను నాశనము చేయుటకు వెళ్ళుచుండెను. కానీ అతడు వెళ్ళుచున్న మార్గములో దేవుడు అతనిని పట్టుకొని అతనిని గూర్చిన తన ఉద్దేశములను బయలుపరచెను. దేవునికి స్తోత్రము. అప్పుడు అపోస్తలుడైన పౌలు దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తునకు లోబడునట్లు చెరపట్ట మొదలుపెట్టెను. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 10వ అధ్యాయము 5వ వచనము. కాబట్టి పౌలును గూర్చిన దేవుని యొక్క మహిమగల ఉద్దేశము అతనిలో జయకరముగా నెరవేర్చబడినదని చెప్పుటలో ఆశ్చర్యమే లేదు. ప్రియ చదువరి, దేవుని ద్వారా ఎన్నుకొనబడిన గొప్ప వ్యక్తులకు సంసోను, రాజైన సౌలు మరియు ఇతరులను గమనించి చూచిన ఎడల అపవాది ఏ విధముగా వారి జీవితమును, సేవను నాశనము చేసెనో మనము చూడగలము. గనుక అపవాది యొక్క ఉద్దేశమునకు అప్పగించుకొనకుండా ఉండుటకు మనము జాగరూకులమై ఉండెదము కాక. శక్తివంతమే యేసునామం దుష్టశక్తులను లయపరచును, చూతువు దేవుని మహిమను ఇలలో, నమ్ముము దృఢముగా వాగ్దానమున్. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.